Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో కస్తూర్బా గాంధీ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు సమ్మెలో ఉండడంతో పాల్వంచ ఇందిరానగర్ కాలనీలో ఉన్న కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన తెలియజేశారు. విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలని బతుకమ్మ పాటలను పాడుతూ వినూత్నంగా నిరసన తెలిపారు. గత కొంతకాలంగా ఉపాధ్యాయులు సమ్మెలో ఉండడంతో తమ పాఠాలు చెప్పేవారు ఎవరూ లేరని పాట రూపంలో నిరసన తెలియజేశారు.
టీచర్లు కావాలని ఉయ్యాలో, ధర్నాలు చేస్తున్నారే ఉయ్యాలో. టీచర్లు లేరాయే ఉయ్యాలో, పాఠాలు లేవాయే ఉయ్యాలో. టీచర్లు లేరాయే ఉయ్యాలో, పాఠాలు లేవాయే ఉయ్యాలో. 10 పరీక్షలు ఉయ్యాలో, దగ్గరకు రాబట్టే ఉయ్యాలో. 10 పరీక్షలు ఉయ్యాలో, దగ్గరకు రాబట్టే ఉయ్యాలో. ఇంటర్ పరీక్షలు ఉయ్యాలో, 2 నెలలున్నాయే ఉయ్యాలో. ఇంటర్ పరీక్షలు ఉయ్యాలో, 2 నెలలున్నాయే ఉయ్యాలో. అధికారులు రారాయే ఉయ్యాలో, మంత్రులు రారాయే ఉయ్యాలో.